రైట్, పిఠాపురంలో జనసేనకు సంబంధించి కానీ ఇటు తెలుగుదేశం పార్టీకి సంబంధించి కానీ వాదోపవాదనలు కానీ గొడవలు కానీ లేక పరిస్థితులు తారుమారు అవుతున్న పరిస్థితులు అయితే మాత్రం పిఠాపురంలో నెలకొన్నాయి. అంటే తాజా ఘటనలకు సంబంధించి గత మూడు రోజులుగా జరుగుతున్న ఘటనలు ఇవే అర్థాన్ని ఇస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఏదైతే రెండు రోజుల కిందట తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వర్మ పై దాడి జరగడం, ఆయన కారుపై దాడి జరగడాన్ని పెద్ద ఎత్తున పలువురు కూడా అంటే గతంలో తెలుగుదేశం పార్టీలో ఉంటూనే జనసేనలోకి చేరిన కొంతమంది దాడులు చేసిన ఘటన మరొక ముందే ఏదైతే మరలా నిన్న ఏదైతే అమ్మవారికి సంబంధించి ఈ పిఠాపురంకి సంబంధించి అమ్మవారి ఆలయానికి సంబంధించి ఏదైతే ఒక కమిటీ ఉంటుందో ఆ కమిటీలో మేము ఉంటామంటే మేము ఉంటామంటూ జనసేన కానీ ఇటు తెలుగుదేశం పార్టీ కూడా నేతలు కూడా ఒక వాగ్దోపవాదనలు దిగిన పరిస్థితి మాత్రం మనకి ఈ ప్రాంతంలో నెలకొంది. ఏదైతే గొల్లప్రోలు మండలానికి సంబంధించిన అమ్మవారి ఆలయం ప్రాంతంలో నెలకొంది. ఇది ఇలా ఉండగానే తాజాగా ఈ ఫ్లెక్సీ రగడనేది సర్వత్రా చర్చనీయాంశంగా మారుతుంది. పిఠాపురం కేంద్రం ఏదైతే ప్రధాన సెంటర్లో ఉన్న కాకినాడ ఎంపీకి సంబంధించి ఉదయ్ శ్రీనివాస్ ఫ్లెక్సీ చింపివేత అంటే గత రెండు రోజుల గుండా కూడా చింపివేసిన పరిస్థితి నెలకొన్నాయి. తాజాగా కూడా ఆయన ఫ్లెక్సీ చింపేసిన పరిస్థితి నెలకొంది. దీంతో ఈ ఫ్లెక్సీ ఎవరు చింపివేశారు అన్న కోణంపై సర్వత్రా ఒక చర్చనీయాంశంగా మారిన పరిస్థితి నెలకొన్నాయి. ఏదైతే ఏది ఏమైనా కానీ పిఠాపురంలో జనసేన అధినేత pawan kalyan గెలిచిన తర్వాత పరిణామాలు కూడా కొన్ని కొన్ని విభేదాలు ముఖ్యంగా తెలుగుదేశం జనసేన మధ్య ఉన్నాయా అన్న పరిస్థితులు అలాంటి అర్థాలు కూడా ఇస్తున్నాయని పలువురు కూడా పేర్కొంటున్న పరిస్థితులు అయితే మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే ఆది నుంచి కూడా తెలుగుదేశం పార్టీ నుంచి ఇక్కడ వర్మ కీ రోల్ ప్రదర్శిస్తూ ఉన్నారు. గతంలో కూడా ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆ తర్వాత సీటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు ఆ సీటు కేటాయించిన నేపథ్యం, ఆ తర్వాత అక్కడి నుంచి కూడా వర్మ పూర్తి స్థాయిలో చేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే అప్పటి నుంచి ప్రశాంతమైన వాతావరణం అయితే మాత్రం పిఠాపురం నియోజకవర్గంలో నెలకొంది. పిఠాపురం నియోజకవర్గంలో pawan kalyan పెద్ద ఎత్తున గెలుపొందిన పరిస్థితి కూడా నెలకొంది. తెలుగుదేశం ఇది జనసేన ఇద్దరు కూడా కూటమిగా ప్రతి నిర్ణయం కానీ ప్రతి కార్యక్రమం కూడా చేస్తామంటూ కూడా ప్రత్యేకంగా వారంతా కూడా ఏకదాటిగా ఉన్న పరిస్థితులు నెలకొన్నాయి. ఏదైతే తొలుత వర్మపై దాడి జరిగిన నేపథ్యం నుంచి కూడా కొన్ని పరిణామాలు తేడాగా మారాయా అన్న పరిస్థితులు కూడా ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయని పలువురు పేర్కొన్న పరిస్థితులు అయితే మాత్రం నెలకొన్నాయి. గతంలో చూసుకున్నట్లయితే ఎవరైతే వర్మపై ఈ గొల్లప్రోలు చందుర్తి ప్రాంతంలో దాడి జరిగిందో వారంతా కూడా గతంలో దాడి జరిగిన ఘటనకు సంబంధించి వారంతా కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్న నేతలు, వారిని వర్మ సస్పెండ్ చేశారు కాబట్టి దూరంగా ఉన్నారు. తర్వాత వారిని కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ జనసేన పార్టీలోకి తీసుకున్నట్లుగా తెలుస్తుందని కూడా వారు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో మా ఏదైతే గ్రామానికి వచ్చి ఈ సర్పంచ్ని మర్యాదపూర్వకంగా కలిసారో, మా గ్రామానికి వచ్చి మాకు చెప్పకుండా వెళ్తున్నావు, ఎవరికి చెప్పవచ్చు అన్న విధంగా కూడా ఈ ఒక గొడవలు అయితే ప్రారంభమైనట్టుగా కూడా అక్కడ అర్థమవుతుంది. కాబట్టి ఆ రోజు రాత్రే వారంతా కూడా ఈ వర్మపై కారుపై దాడి చేసిన పరిస్థితి నెలకొంది. చిన్న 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 స్వల్ప దెబ్బలు కూడా ఆయనకి తగిలి తగిలిన పరిస్థితి అయితే నెలకొన్నాయి. అది ఈ పరిస్థితి ఇలా ఉండగా ఇంకా రెండో రోజు ఏదైతే మనకి అపర్ణదేవి అమ్మవారి ఆలయానికి సంబంధించి పిఠాపురం నియోజకవర్గానికి అపర్ణదేవి అమ్మవారి ఆలయం ఈ గొల్లప్రోలు మండలంలో ఉంటుంది.
పెద్ద ఎత్తున భక్తులు కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ కూడా కమిటీ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే కమిటీ ఉందో కమిటీ ఆలయానికి సంబంధించిన తాళాలు తిరిగి ఇచ్చే క్రమంలో జనసేనకు సంబంధించిన ఒక ఇద్దరికి ఇవ్వడంతో దాన్ని తెలుగుదేశం పార్టీ నేతలు తప్పుపట్టడం, అక్కడ తీసుకెళ్ళి మనం అంతా కూటమి కాబట్టి ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకోవాలి తప్ప మీరు తీసుకోవడం ఏంటి మేము తీసుకోవడం ఏంటి అంటూ కూడా తెలుగుదేశం పార్టీ నేతలు కూడా ఆ గుడి దగ్గర ఆందోళన చేసిన పరిస్థితి అయితే నెలకొంది. తర్వాత బయటకు వచ్చి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నేతలు కూడా బయట పరిస్థితి అయితే మాత్రం ఈ అపర్ణదేవి ఆలయం బయట నుంచి ఉంది. ఈ పరిస్థితులు అయితే తాజాగా ఒక అధికారికి అంటే ఈ అపర్ణదేవి ఆలయానికి సంబంధించి మెయింటెనెన్స్ కానీ అక్కడ ఉన్న కార్యక్రమాలు నిర్వహించడం కానీ కూడా ఒక అధికారికి అప్పచెప్పినట్టుగా కూడా మనకి సమాచారం అందుతుంది. ఇది రెండోది. ఇంకా మూడోదిగా ఈ ఫ్లెక్సీ వివాదానికి సంబంధించి ఉదయ్ భాస్కర్ ఎవరైతే కాకినాడ ఎంపీ ఉన్నారో ఉదయ్ శ్రీనివాస్ ఫ్లెక్సీలు మాత్రమే చింపడం పట్ల పలువురు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉదయ్ శ్రీనివాస్ ఫ్లెక్సీలు చింపిన వారు ఎవరు, ఏ పార్టీకి చెందిన వారు ఎవరు అన్నది తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అయితే మాత్రం దీని మీద చర్చ జోరుగా సాగుతుంది. ఏదైతే ఈ పన్నెండో తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడం అనంతరం క్యాబినెట్లోకి ప్రధాన ప్రధాన రోల్లో ఇటు pawan kalyan కావచ్చు, జనసేనకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఏదైతే ఇరవై ఒక్క మంది రాష్ట్రంలో గెలిచారో వారిలో కూడా కొంతమంది క్యాబినెట్లోకి వెళ్ళే అవకాశం ఉంది. ఇటువంటి తరుణంలో ఎలాంటి ఘటనలు పిఠాపురంలో చోటు చేసుకోవడం పట్ల pawan kalyan కూడా సీరియస్గా తీసుకున్నట్లుగా ఆ సమాచారం అందుతుంది. ముఖ్యంగా వన్నెపూడి ఘటనపై pawan kalyan సీరియస్గా తీసుకున్నారు. ఈ విషయంపై అసలు ఏం జరిగింది, గ్రామంలోకి వర్మ ఎక్కడికి వెళ్ళారు, ఆ తర్వాత ఎవరు ఆయన పైన అటాక్ చేస్తారు, ఇలా అనేక విషయాలపై కూడా చర్చ అయితే మాత్రం జోరుగా సాగుతుంది. pawan kalyanకి సంబంధించి సీరియస్గా తీసుకున్నారు, ఈ విషయంపై ఆరా తీస్తున్నారని కూడా సాగుతుంది. ఇదిలా ఉండగా పిఠాపురం నడిబొడ్డున ఈ ఫ్లెక్సీల రణరంగం అయితే మాత్రం ఫ్లెక్సీలు ముఖ్యంగా ఉదయ్ శ్రీనివాస్ ఫ్లెక్సీలు చింపడం వెనక హస్తం ఎవరుంది అన్న కోణంలో అయితే మాత్రం చర్చ జోరుగా సాగుతుంది. ముఖ్యంగా ఆది నుంచి చూసుకున్నట్లయితే ఈ కాకినాడ ఎంపీ ఏదైతే ఉదయ్ శ్రీనివాస్ ఉన్నారో ఆయన ముందుగా అంటే pawan kalyan కన్నా ముందు ఒకవేళ పిఠాపురం ఎమ్మెల్యేగా పోటీ చేస్తారన్న చర్చ సాగింది. ఆ తరుణంలో pawan kalyan ఈ ఇక్కడ పోటీ చేసిన అనంతరం ఉదయ్ శ్రీనివాస్ కాకినాడ ఎంపీగా పోటీ చేశారు. తర్వాత అంతర్గతంగా ఇరువురు మధ్య ఏదైనా చిన్నపాటి సమస్యలు తలెత్తుతున్నాయా అన్న వారు కూడా పిఠాపురం నడుస్తుంది. ఏదేమైనా చూడాలి మరికొన్ని రోజుల్లో ఎలా ఉంటుందో పరిస్థితి. ప్రస్తుతం అయితే మాత్రం ఇవన్నీ సర్దుమణిగినప్పటికీ ఈ ఫ్లెక్సీ వార్ అనేది మాత్రం ఈ ఈ పిఠాపురంలో ప్రస్తుతం అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే నెలకొన్నాయి. ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గంలో ఈ విధంగా ఉన్నాయి పరిస్థితి. న్యూస్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.